హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే, ఇంట్లో ఏ కాయగూరలు లేనప్పుడు మనకు అర్జెంటుగా మనం ఏదైనా కర్రీ చేసుకోవాల్సి వచ్చింది అంటే ఈ ఇద్దరు మనుషుల వరకు సరిపోయినంత క్వాంటిటీలో ఈ కర్రీ అనేది నేను చేసి చూపిద్దాం అనుకున్నాను. అయితే మీరు ఎక్కువ మందికి చేయాలి అనుకుంటే క్వాంటిటీ పెంచుకుంటే సరిపోతుంది. అయితే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది ఇది. మీరు ఒక్కసారి కానీ ట్రై చేశారు అంటే కాయగూరలు ఇంట్లో లేకపోయినా అయ్యో కాయగూరలు లేవే అని ఫీల్ అవ్వకుండా చక్కగా చేసుకోవచ్చు అనమాట. కర్రీ అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చపాతీతో అయినా, అలాగే దోశలతో అయినా, ఇడ్లీతో అయినా, రైస్తో అయినా, చివరికి బిర్యానీతో అయినా కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది మనకి తింటే ఒకసారి మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి అనిపించేంత టేస్ట్గా ఉంటుంది. ఓకే, ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకి ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు అర్జెంటుగా ఏదైనా చేసుకోవాలి అనుకుంటే ఇద్దరు మనుషులకు సరిపోయినంత కర్రీ దిగాలి అనుకుంటే ఏమీ లేకుండా ఇగోండి ఇలా ఆనియన్స్, మనకి ఏది ఉన్నా లేకపోయినా ఇంట్లో ఆనియన్స్ టమాటాస్ అయితే ఉంటాయి కాబట్టి ఇగోండి ఇలా ఆనియన్స్ టమాటాస్, ఇది టూ టమాటాస్ తీసుకున్నాను. పెద్ద సైజు ఆనియన్స్ త్రీ తీసుకున్నాను. ఈ రెండు కలిపి ఇప్పుడు మనం కర్రీ చేసి చూపిద్దాం. అయితే ఏమిటి అంటే అస్సలు ఏ కాయగూరలు లేకపోయినా కూడా టేస్ట్ అయితే సూపర్గా వచ్చేస్తుంది. ఎవరైనా ఇంటికి వచ్చినా కూడా చుట్టాలకైనా పెడితే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఏం కర్రీ పెట్టామనేది కూడా వాళ్ళు ఆలోచించకుండా చాలా సరదా పడి తింటారనమాట. అంత టేస్ట్గా అయితే ఉంటుంది ఇది. ముందైతే ప్రాసెస్ చూద్దాం ఏమిటనేది. దానికోసం ఇల్లుగా ఇగోండి ఓ బౌల్ అయితే పెట్టుకున్నాను కదా, ఇందులో ఓ టూ టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేసేద్దాం. కర్రీకి సరిపోయినంత టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేసేద్దాం. అలాగే దాంతోపాటు కాస్తంత పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిపోయింది కదా, టమాటాస్ అయితే వేసేద్దాం. ఇప్పుడు ఇంకా ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఇంత పడుతుంది చూడండి. ఇప్పుడు ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకుందాం. మా స్పైసెస్ తగ్గట్టు నేను వేసుకుంటున్నాను, మీ స్పైసెస్ తగ్గట్టు మీరు వేసుకోండి. వీటితో పాటు ఈ కర్రీలో స్పెషల్గా వేసుకోవాల్సింది, మస్ట్గా వేసుకోవాల్సింది ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ అయితే ఉన్నది. అది ఏమిటి అంటే జీడిపప్పు పేస్ట్ అనమాట. ఇది ఒక టూ స్పూన్స్ అయితే వేసుకుందాం.
ఇది ఈ వేయటం వల్ల ఈ కర్రీ అనేది రెట్టింపు టేస్ట్ అనేది వస్తుంది అనమాట. టూ స్పూన్స్ అలా సరిపోతుంది, ఎక్కువ వేయాల్సిన అవసరం అయితే లేదు. ఇది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. కాస్త వాటర్ వేసేసి మన గ్రేవీ ఎంత కావాలో అది చూసుకొని వాటర్ అనేది వేసుకోవాలి. వేసుకొని ఇంకా కర్రీ అనేది దించేసుకోవడమే. ఒక్క టూ మినిట్స్ ఇలా. ఫైనల్గా ఇందులో వేసుకోవాల్సింది అయితే గరం మసాలా పొడి. అది కూడా ఎక్కువ అవసరం ఉండదు, చిటికెడు అంతే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడం. సర్వ్ చేసుకోవడానికి ఇగోండి ఇలా బౌల్ అయితే తెచ్చుకున్నాను. ఇగోండి ఇలా బౌల్లోకి అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కాస్తంత కరివేపాకు వేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడం. ఇది రోటీతో అయినా లేకపోతే దోశతో అయినా రైస్తో అయినా దేనితో అయినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.